నమస్తే, నేను సిరి. బావిలో పడ్డ మమ్మల్ని బయటికి తీశాడు వెంకీ మామ అని చెప్పేసి దిల్ రాజు అంటే సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రొడ్యూసర్స్ అయితే మాట్లాడడం జరిగింది. సో దీని గురించి మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సరే.
సార్, ఏదైతే మన దిల్ రాజు గారు అంటే దిల్ రాజు గారు ఇంకా శిరీష్ గారు ఏదైతే sankranthiki vasthunam సినిమాకి అయితే ప్రొడ్యూస్ చేశారు. సో దీంతో వాళ్ళు అన్న మాట ఏంటంటే బావిలో పడ్డ మమ్మల్ని బయటికి తీశారు వెంకీ మామ అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో ఎందుకు ఇట్లా వాళ్ళు అలా మాట్లాడడం అనేది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది, ఎందుకన్నారు సార్ అసలు?
యాక్చువల్గా కొంతకాలంగా ప్రొడ్యూసర్స్గా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఆ బ్యానర్ కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తుంది. ఫ్యామిలీ స్టార్ అని ఒక సినిమా విజయ్ దేవరకొండ తీశారు, అది బాగా దెబ్బతీసింది. అలాగే వాళ్ళ సొంత వాళ్ళ అబ్బాయి అయినటువంటి అతని పేరేంది ఆశిష్, అతను హీరోగా పెట్టి తీసినటువంటి లవ్ మీ అనే సినిమా అది డిజాస్టర్ అయిపోయింది.
ఆశిష్,
అలాగే గుణశేఖర్తో కొలాబరేట్ అయ్యి ప్రొడ్యూస్ చేసినటువంటి శాకుంతలం సినిమా పెద్ద దెబ్బ కొట్టింది. ఇలా వరుస దెబ్బలు. అలాగే సుహాస్తో తీసినటువంటి చిన్న సినిమా అయినప్పటికీ కూడా జనకైతే గనక కూడా పోయింది. ఇలా వరుసగా దెబ్బల మీద దెబ్బలు పడుతూ వచ్చాయి. సో అదే ఇప్పుడు అత్యంత భారీ బడ్జెట్ తోటి 350 కోట్ల రూపాయల బడ్జెట్తో తీసినటువంటి గేమ్ చేంజర్ ఎన్నో ఆశలతోటి సంక్రాంతికి అయితే బాగా కలెక్షన్స్ రావచ్చనే ఉద్దేశంతో యాక్చువల్గా అంతకుముందు వేరే డేట్ అనుకొని కూడా క్రిస్మస్కి రావాల్సిన సినిమాని పోస్ట్పోన్ చేసి మరీ సంక్రాంతి అయితే బెటర్ అని చెప్పి రిలీజ్ చేస్తే అయినప్పటికీ కూడా డిజాస్టర్ టాక్ తోటి వెళుతూ ఉంది అది. సో ఇప్పటికీ కూడా 50% కూడా రికవరీ కానటువంటి సందర్భం. సో అందుగురించే sankranthiki vasthunam సక్సెస్ మీట్లో ఈరోజు జరిగింది అది. ఈ సందర్భంగా దిల్ రాజు కజిన్ అయినటువంటి, అంటే ఇద్దరు భాగస్వాములు అని మనకు తెలుసు, శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో దిల్ రాజు శ్రీషు బావిలో పడిన మునిగిపోయిన మమ్మల్ని sankranthiki vasthunam బయటపడేసింది అని చెప్పేసి ఆయన అన్నమాటలు, అంటే వాళ్ళు ఉన్న పరిస్థితిని ఆయన మాటలు అద్దం పట్టాయని చెప్పుకోవాలి. సో వరుసగా ఫెయిల్యూర్స్తో పాటు ఇప్పుడు ఈ గేమ్ చేంజర్ అనేది కూడా ఒక పెద్ద దెబ్బ కొట్టేటప్పటికి ప్రొడ్యూసర్స్గా వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఒక తల్లడిల్లిపోతూ ఉన్నారు. వాళ్ళు కాబట్టి తట్టుకోగలిగారు. అదే వేరే వేరే ప్రొడ్యూసర్స్ అయితే ఇన్ని దెబ్బల తర్వాత కోలుకునే పరిస్థితే లేదు. సో వాళ్ళు ఎప్పటి నుంచో ఉండారు, వాళ్ళకున్నటువంటి గుడ్ will, వీటన్నిటి ద్వారా వాళ్ళకున్నటువంటి మనోధైర్యం, ఇవన్నీ కూడా వాళ్ళని నిలిపాయని చెప్పేసి అనుకోవాలి ఇన్ని దెబ్బల తర్వాత కూడా. సో ఏమైతేనేమి అనిల్ రావిపూడి పట్టుబట్టి సంక్రాంతికి ఈ సినిమాని
సంక్రాంతికి వస్తు ఖచ్చితంగా టైటిల్ కూడా ఏంటంటే వాళ్ళు ఈ సినిమాని అసలు అనుకోలేదు ఈ టైంకి. కానీ ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో తన బలవంతం మీద ఈ సినిమా ఈ రోజు ఈ టైంకి రిలీజ్ చేస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అనేక సార్లు మాట్లాడుకోవడం జరిగింది సార్.
అవును,
ఒకవేళ ఈ సినిమాకి వెంకీ గారో లేకపోతే హీరోయిన్ల లక్ కాదనిపిస్తుంది నాకేంటంటే డైరెక్టర్ గారి లక్ ఏమో, అందుకే ఈ టైంకి కరెక్ట్ టైం చూసుకొని రిలీజ్ చేశారేమో అనిపిస్తుంది సార్. మీరేమంటారు సార్ ఇది?
అదే అంటే మళ్ళీ తన సినిమా మీద తన సినిమానే పోటీగా ఉంటే మళ్ళీ అది ఇబ్బంది అవుతుందేమో, ఎటు కాకుండా పోతానేమో అని చెప్పేసి ఒక చిన్న అనుమానం దిల్ రాజులో ఉండి ఉండాలి. అందుగురించే గేమ్ చేంజర్ని చాలా ముందుగా ఆ డేట్ ప్రకటించేశారు, జనవరి 10 అని. sankranthiki vasthunam అని, సంక్రాంతికి తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు, కానీ డేట్ ప్రకటించలే.
డేట్ చెప్పట్లేదు. అవును సార్.
సో ఈ సందర్భంలో అనిల్ రావిపూడి ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా సంక్రాంతి సినిమా, అందుకని ఏం చేశాడు, sankranthiki vasthunam అని టైటిల్ పెట్టేశాడు.
టైటిల్.
ఆ టైటిల్ విషయంలో కూడా దిల్ రాజు కొంచెం మారుద్దామా, ఎందుకంటే అది ఎప్పుడైనా తర్వాతైనా వేసుకోవచ్చు, మంచి ఎంటర్టైనర్ కాబట్టి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎప్పుడొచ్చినా ఆడుతుంది అనేది ఆయన నమ్మకం ఉంది సినిమా మీద. కానీ సంక్రాంతికి తీసుకొస్తే మళ్ళీ తన సినిమాకే ఈ థియేటర్ని అడ్జస్ట్ చేసుకోవటం అది ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. కానీ అనిల్ రావిపూడి పట్టుబట్టి సో ఆ సినిమా వేయటం అనేది, సంక్రాంతికి రిలీజ్ చేయటం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు మేలే చేకూర్చుందని చెప్పాలి దిల్ రాజుకి, దిల్ రాజు అండ్ శిరీష్కి. సో ప్రస్తుతం అదే చెప్తున్నా, 58వ సినిమా మాకు ఇది. నేను డిస్ట్రిబ్యూటర్గా మేము చాలా కష్టాలు ఉన్నప్పుడు పెళ్లి పందిరి అనే సినిమా మమ్మల్ని ఒడ్డున పడేసింది. ఆ సినిమాతో మేము మొదటి సక్సెస్ను సాధించాం, ఒక కిక్ ఇచ్చింది మాకు అప్పుడు డిస్ట్రిబ్యూటర్గా. దిల్ అనే సినిమాతోటి మేము డిస్ట్రిబ్యూటర్గా ఎంటర్ అయ్యి ఫస్ట్ విజయాన్ని సాధించాం. కానీ అసలైన కిక్ ఇచ్చిన సినిమా మాకు ఆర్య. సో ఎందుకంటే హీరోకి అది రెండో సినిమా, ఒక కొత్త దర్శకుడు సుకుమారు. సో మాకు ఆర్య అనే సినిమాతోటి ఒక కిక్ వచ్చింది. సో ఇప్పుడు ఇన్ని ఇన్ని సినిమాలు చేసాం, ఇది 58వ సినిమా. దీన్ని అద్భుతం అనాలా, మహాద్భుతం ఇది. సో అలాంటి ఆనందాన్ని నేను అనుభవిస్తున్నాను ఇప్పుడు sankranthiki vasthunam అనే సినిమాతోటి అని దిల్ రాజు ఆ ఎగ్జైట్మెంట్ తోటి ఆయన మాట్లాడటం. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఏ స్థాయి బ్లాక్ బస్టర్ sankranthiki vasthunam అనేది. అంటే హిట్ అవుతుందని ఊహించారు, కానీ ఈ స్థాయి బ్లాక్ బస్టర్ అవుతుందనేది వాళ్ళు కూడా ఎవరు ఊహించలేదు. ఈవెన్ అనిల్ రావిపూడి కూడా ఊహించలేదు. అట్లా యునానిమస్గా సో థియేటర్లో జాలటంలా ఎన్ని థియేటర్లు అవుతాయి,
ఓపెన్ క్లోజ్ చేసి కూడా ఓపెన్ చేస్తున్నారు కదా సార్.
చాలా థియేటర్లని, అంటే మూతపడిపోయిన థియేటర్లు చాలా మళ్ళీ ఈ సినిమా కోసం తెరిచారు. అంటే థియేటర్ లేవు కాబట్టి అవి కూడా వస్తున్నాయి.
ఒక రకంగా చాలా మందికి ఉపాధిని కూడా కల్పించిందనే చెప్పుకోవాలి వెంకీ ఈ సినిమా.
ఎస్, 100%. సో అట్లా Sankranthiki Vasthunam అనే సినిమా కేవలం 3 అంటే 3 రోజుల్లో లాభాల్లోకి రావటం అనేది నిజంగానే ఎంత పెద్ద సినిమాకి, ఒక పెద్ద సీనియర్ స్టార్ చేసిన సినిమాకి, మరి 50 కోట్ల రూపాయలు బిజినెస్ చేసిన సినిమాకి నీకు మూడో రోజే ఆ 50 కోట్లు దాటేసి ఇంకా ఎక్కువ ఓవర్ఫ్లో వస్తున్నదంటే ఇంకా అంతకు మించినటువంటి ఆనందం ఏముంటుంది నిర్మాతలకు కానీ, దర్శకుడికి కానీ, ఈ సినిమా మీద పెట్టుబడులు పెట్టినటువంటి డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు ఎవరైతే ఉంటారో, ఎగ్జిబిటర్లు కానీ వాళ్ళందరూ కూడా, సో అందరూ కూడా మహానందంలో మునిగిపోయి ఉన్నారు.
డిస్ట్రిబ్యూటర్స్ అవును.
అందరూ కూడా ఎస్, వాళ్ళకి
సంక్రాంతి కానుక అనుకోవచ్చు సార్. సంక్రాంతి కలిసి వచ్చింది వీళ్ళందరికీ.
అసలు సిసలైనటువంటి సంక్రాంతి కానుక, సంక్రాంతి సంబరం ఇవన్నీ కూడా ఈ సినిమా తీసుకొచ్చిందని చెప్పాలి. అంటే 57 సినిమాలు చేసిన ఒక పెద్ద నిర్మాణ సంస్థ 58వ సినిమా ఇంత హిట్ అవడం చూసి వాళ్ళు అలా ఎగ్జైట్ అవుతున్నారంటేనే దాన్ని బట్టి ఇది అంటే ఓవర్వెల్మింగ్ అంటాం కదా, ఆ స్థాయి. మామూలుగా అయితే ఇలాంటి ఎన్నో వాళ్ళకే ఇలాంటి ఫీలింగ్స్ కానీ, ఇలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఇప్పటికి ఎన్నో చవి చూసి ఉంటారు. కానీ ఇది వాళ్ళకి స్పెషల్గా ఉంది. అది కూడా చెప్తున్నారు, ఇది మరింత స్పెషల్ మాకు ఇప్పుడు ఈ సినిమా అని. అంటే గేమ్ చేంజర్ కొట్టిన దెబ్బ చిన్న దెబ్బ కాదు. సో దాంతో ఎలా కోలుకుంటామా లేదా ఏంటి అనుకునే టైంకి sankranthiki Vasthunam అనేది వాళ్ళని రక్షించిందని చెప్పాలి. శిరీష్ గారు అన్నమాట అది, బావిలో మునిగిపోయిన మమ్మల్ని బయటపడేసింది ఈ సినిమా. సో వెంకటేష్ గారు, anil రావిపూడిని ఆయన గనక లేకపోతే పటాస్ అనే సినిమా ఉండేది కాదు. అంటే అక్కడ కూడా కళ్యాణ్ రామ్ బావమరిది హరి, ఆయన అప్పుడు కళ్యాణ్ రామ్ డేట్స్ ఇవ్వటం వల్ల మేము పటాస్ అనే సినిమా తీసాము. అప్పటి నుంచి కూడా మా కాంపౌండ్ దాటి వెళ్లకుండా మేము అనిల్ని పట్టుకొని ఉన్నాం.
బయటికి
అతను కూడా మాకు దానికి తగ్గట్టే ప్రతి సినిమా మా బ్యానర్లో చేసిన ప్రతి సినిమా హిట్ చేశాడు. సో అతనికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని అనిల్ రావిపూడిని కూడా వాళ్ళ ఆయన ప్రశంసించడం అనేది. ఈవెన్ అనిల్ కూడా తనని ఏ బ్యానర్ అయితే తన డైరెక్టర్గా పరిచయం చేసిందో పటాస్ అనే సినిమాతో, అప్పటి నుంచి కూడా ఆ బ్యానర్లో కంటిన్యూగా సినిమాలు చేస్తూ, సో ఎన్ని ఎన్ని చేసి ఇచ్చాడు. ఒక F2నా, ఒక F3నా, ఒక సరిలేరు నీకెవరా, ఇప్పుడు మళ్ళీ ఈ సినిమానా పటాస్ నుంచి. సో మ్యాక్సిమం వాళ్ళకే 8 సినిమాల అత్యధికం వాళ్ళకే ప్రొడ్యూస్ డైరెక్ట్ చేసి ఇచ్చాడు. సో ఇంకా ఆ కొలాబరేషన్ అనేది కంటిన్యూగా, ఎందుకంటే ఈ F2 F3 ఆ సిరీస్ ఏదైతే అది కంటిన్యూ అవుతుంది.
అవును.
F4 ఎప్పుడు అంటే F4 వస్తుందా అంటే F4 అంటే ఏంటమ్మా F10 కూడా వస్తుందని చెప్పి వెంకటేష్ అన్నాడు తన స్పీచ్లో.
<chuckles>
సో అది కంటిన్యూ, ఆ ఫ్రాంచైజీ అనేది కంటిన్యూగా వస్తుంది. అట్లాగే మళ్ళీ ఇది కూడా అన్నారు, సంక్రాంతికి వస్తున్నాం అన్నారు కదా, సంక్రాంతికి మళ్ళీ వస్తున్నాం అని కూడా అంటారంటే అది కూడా అంటాం అన్నాడు.
<chuckles> సో ప్రతిదీ ఉంటదన్నమాట. ఇప్పుడు వెంకటేష్ గారు చెప్పిన మాటలలో చూస్తే ప్రతి దానికి ఉంటదన్నమాట.
మరి అనిల్ రావిపూడి తీస్తాడా లేదా? ఇప్పుడు ఆ సిరీస్తో పాటు ఇప్పుడు sankranthiki vasthunam అంటే సంక్రాంతికి మళ్ళీ వస్తున్నాం అని చెప్పి మళ్ళీ తీస్తారా? ఇది కూడా ఒక ఫ్రాంచైజీ అవుతుందా అనేది మరి అది కూడా ఇంట్రెస్టింగ్ ఇదే. కాకపోతే అనిల్ రావిపూడి ఇంకా దాన్ని బ్రేక్ చేయలేదు, వస్తుందా రాలే రాదు. వెంకీ మామ అయితే చెప్పేశాడు మళ్ళీ వస్తుందా సంక్రాంతి అంటే.
అంటే వాళ్ళలో వాళ్ళకైతే చర్చ అయితే జరిగింది అన్నట్టే ఒక రకంగా చూస్తే.
సో ఈ ఫ్రాంచైజీ ఇది కూడా ఒక ఫ్రాంచైజీ లాగా తయారైతే ఇక దిల్ రాజుకి పండగే అనమాట ఇక ఆయనకి.
Right sir.
So ఖచ్చితంగా ఆయన బ్యానర్లకు మాత్రం ఈ F2 series అలాగే ఇప్పుడు sankranthiki vasthunam చాలా మేజర్ కంట్రిబ్యూట్ చేశానని చెప్పాలి ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ అని మనీ మ్యాటర్స్లో. అలా ఈ సినిమాతోటి వాళ్ళు నిజంగానే బావిలో నుంచి బయటకు వచ్చారు అంటారు అని చెప్పుకోవచ్చు.
బయటపడ్డ. Right sir. Right sir. Right. Thank you so much sir.
Thank you.